నోవా వియంకుడోళ్ళు, ఆ కోడళ్ళ తల్లిదండ్రులు ముందే చెడిపోయిన వాళ్ళని ఎందుకన్నానంటే జలప్రళయంలో వాళ్ళు కూడా కొట్టుకుపోయారు. అందుకని మంచోళ్ళు అయితే ఎందుకు పోతారు? మంచోళ్ళు అయితే ఓడెక్కేవాళ్ళు, ఓడెక్కలా అంటే కోడళ్ళకి నెగిటివ్గా చెప్పుంటారు. అప్పుడప్పుడు పుట్టింటికి వెళ్తుంటారు కదా, వెళ్ళినప్పుడు క్లాసులు పీకుంటారు. ఓడా అని డబ్బులన్నీ తీసుకెళ్ళి ఓడకు పెడుతున్నాడు మీ మామయ్య అని. అప్పుడు వాస్తవంగా కోడళ్ళు ఏం చేయాలా? సైలెంట్గా వచ్చి భర్తల్ని గిల్లాల. మా అమ్మ వాళ్ళు ఇలా అరుస్తున్నారండి, మీ నాన్నంటే ఏదో చాదస్త పని చేస్తున్నాడు, మీరు కూడా ఏందండి ఆయనతో పాటు ఏకీభవించి అని చిన్నగా అగ్గిపుల్లలు ముట్టించాలి. అగ్గిపుల్లలు ముట్టించి వేరైపోవాలి కదా. కానీ నోవా కోడళ్ళు మాత్రం పుట్టింటోళ్ల మాటల్లో లేరు, నోవా మాటల్లో ఉన్నారు. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు. ఎవరి మాటలో ఉన్నారు? నోవా మాటల్లో ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆ ముగ్గురు కోడళ్ళు చూశారు వాళ్ళ పుట్టింటోళ్ల బుద్ధిహీనత, భక్తిహీనత, వాళ్ళ చెడుతనం వాళ్ళు చూశారు. నోవాహులో ఉన్న నీతి, పవిత్రత, భక్తి, ఆత్మీయత, క్రమం, క్రమశిక్షణ చూశారు. నోవాహులో చూశారు. అందుకే మీ మామయ్యకి మీ ఆయన వాళ్ళకి క్లాసు వేయకండి అంటే వాళ్ళకి మీకు వచ్చారు క్లాసు. నోరు ముయ్యండి, ఆయన గురించి ఒక్క మాట అన్నా మామూలుగా పోరు మీరు. జలప్రళయం దాకా కూడా కాదు, ముందే తెచ్చేటట్టున్నారు మీరు. ఆయన దేవునితో మాట్లాడే మనిషి, దేవునితో సంబంధం కలిగిన మనిషి. మా ఇంట్లో ఆయన ఉంటే ఒక దైవజనుడు మా ఇంట్లో ఉన్నాడు, దేవుని మనిషి ఆయన. ఏనాడు కూడా మమ్మల్ని పల్లెత్తి ఒక మాట త్రోసి తృణీకరించి మాట్లాడినోడు కాదు. ఏనాడు మా ఎదుట అసభ్యంగా ప్రవర్తించినోడు కాదు. ఏనాడు మా యొద్ద విచ్చలవిడిగా మాట్లాడినోడు కాదు. పద్ధతి కలిగిన వాడు, దేవుని భయం కలిగిన వాడు, దేవుని నీతి కలిగిన వాడు, ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉండి మేము చెబుతున్నా మా ఊర్లోనే లేడు అట్లంటాడు. ఇతరులకు సాయం చేయమంటాడు, ఇతరులకు మేలు చేయమంటాడు, ఇతరులకు శ్రమ వస్తే తన శ్రమగా భావిస్తాడు. అందరూ బాగుండాలని కోరుకొని పిచ్చి పట్టినట్టు మొత్తుకుంటున్నాడు మా మామయ్య. మొత్తుకుంటున్నాడు, అయ్యలారా జలప్రళయం వచ్చిద్ది, నాశనం అవుతారు, జాగ్రత్త పడండి అని రోజు మొత్తుకుంటున్నాడు. కానీ ఎవరికి ఎక్కుతుంది? ఎవరికి పడుతుంది? మీకు కూడా పట్టింది దయ్యం. ఆయన తేడా అంటున్నారు. మాకు ఆస్తులన్నీ పోయినా పర్వాలా, మా మామయ్య ఎలా చెబితే అలా వింటాం మేము. మా భర్తలు కూడా కాదు, మా భర్తల్లో మేము సగం సగమే భక్తులను చూసాం, కానీ మా మామగారిలో పరిపూర్ణుడైన భక్తుడిని చూసాం. అమ్మా నిన్ను అనుకుంటారమ్మా అట్ట మీ ఇంటోళ్ళు? అయ్యా నిన్ను అనుకుంటారా? అనుకునేటట్టు నువ్వు ఉంటే సూపరు, లైన్లో ఉన్నట్టే. అట్ట కాకుండా ఇంకొక టైప్ అనుకున్నారు అనుకో, నువ్వు తేడా.
చూసుకో, సరి చేసుకో, సరి చేసుకోమని చెబుతున్నాను నేను.